హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనం ఎప్పుడూ పూరీలను ఒకేలాగా కాకుండా నేను ఇలా చెప్పినట్టు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా చాలా హెల్దీ అండి ఈ పూరీలు. ఎందుకంటే మనం నార్మల్గా పూరీలు ఆయిల్లో వేస్తాం కదండి, దానివల్ల అంత మంచిది కాదు. ఇది కూడా ఆయిల్లోనే వేస్తాం, కానీ మనం పాలకూరతో చేసుకుంటే పాలకూర కొంచెము హెల్దీ కాబట్టి. అందులో ఒక విషయం ఏంటంటే పిల్లలు కూడా ఈ పాలకూరను అంత ఇష్టంగా తినరండి. అందుకనే మనము పూరీలలో వేసుకొని దాన్ని పూరి చేసేయండి. అవి పాలకూరతోటి ఎక్సలెంట్గా ఉంటుంది. మనం ముందుగా పాలకూరను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దాన్ని కట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా తీసేసుకోవాలండి. తీసి నీళ్ళు తీసి పక్కన పెట్టాలి. అంతలోపు మనం పిండిని తీసుకుంటాం కానీ గోధుమ పిండితోనే చేసుకోండి. మైదా పిండితో చేస్తే టేస్ట్ ఉంటుందని మైదా పిండితో చేయొద్దండి, ఎందుకంటే పిల్లలకు అంత హెల్దీది కాదా కాబట్టి. ఈ గోధుమ పిండిని దీంట్లో మనము ఈ పాలకూరను వేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసేసుకొని కొద్దిగా ఈ పాలకూరలో కూడా వాటర్ ఉంటుంది కదండి, ఇలా బాగా మిక్స్ చేసేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకొని వాటర్ వేసి మనము మనం మనము పూరి పిండికి ఎలా కలుపుతామో అండి అలాగే కలిపేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ అండి. ఇలా కలిపేసుకొని మనము మనము పూరి పిండికి ఎలా అయితే కలిపేస్తామో అలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఎందుకంటే ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టడం వల్ల మనకి ఏమవుతుందంటే మంచిగా వస్తాయి పూరీలు, బాగా పొంగుతాయి. కాబట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా మిక్స్ బాగా కలిపిన తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. అప్పుడు పూరి బాగా పొంగుతుంది, పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్ట్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు ఒకేలాంటి పూరి కాకుండా ఇలా వెరైటీగా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మిమ్మల్ని మెచ్చుకోకుండా అస్సలు ఉండలేరు. చూడండి కరివే మనము ఎలా పా పాలకూర ఇవి ముక్కలు ఎలా కనిపిస్తున్నాయో చూడండి, చాలా ఇలా ఎంత పర్ఫెక్ట్గా చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ పూరీలను ఇలా చేసేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని మనం ఇలా ఉండలు చేసుకున్న తర్వాత దాన్ని ఒక పీట మీద కానీ లేకపోతే మనము చపాతీ కర్రతో లేకపోతే మనము రాయి పైన అదే కిచెన్లో ఉంటే బండ ఉంటుంది కానీ దాని మీద కూడా చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వీటిని ఉండలుగా చేసేసుకొని ఆ పీట పైన కొద్దిగా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకొని మనము ఆ కర్రతో పూరీలాగా మనం చేసుకోవాలండి. ఇలా పూరీలాగా చేసుకుంటే చాలా బాగుంటాయండి, కలర్ఫుల్గా ఉంటాయి, చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయి. అంతలోపు స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పూరీలను ఒక్కొక్కటిగా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోండి. ఇలా ప్రెస్ చేస్తూ కాల్చండి పూరీలు, చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయి.
చూడడానికైతే చాలా చాలా బాగుంటాయండి కలర్ఫుల్గా. చూడండి ఎలా ఉన్నాయో, పూరి మంచిగా పొంగుతుంది కదండి. అలా చేసేసుకోండి, చాలా బాగుంటాయి. పైన గ్రీన్ గ్రీన్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో చాలా చాలా బాగుంటాయండి. ఇలా చేసేసుకొని ఎలా ఉందో చెప్పండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా మామూలుగా అయితే పాలకూర తినరు కాబట్టి మనం గోధుమ పిండిలో ఇలా వేసేసుకొని పిల్లలకి పెడితే ఎంతో ఇష్టమైన ఎమ్మీ అయినా టేస్టీ అయినా పూరీ రెడీ. దీంట్లోకి మనం చికెన్ సూప్ కానీ మటన్ సూప్ కానీ లేకపోతే ఆలు ఆలు కర్రీ అయినా ఫ్రై అయినా నెక్స్ట్ క్యారెట్ ఏదే వేటితోటైనా తినేయచ్చండి. కొంచెంగా లిక్విడ్ టైప్ ఉంటే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. పప్పు కూడా చాలా బాగుంటుందండి ఇందులోకి కాంబినేషను. నాకైతే పూరి చేస్తే చికెన్ కర్రీతో అయితే సూపర్ ఇష్టం అండి. మీరు మీకు ఏది ఇష్టం ఉంటే ఈ పూరి కాంబినేషన్లో అలా వేసేసుకొని తినండి. చూడండి ఎంతో పర్ఫెక్ట్ టేస్టీ అయినా ఎమ్మీ అయినా మనకు పాలకూర పూరి రెడీ. ఎంత టెంప్టింగ్గా ఉంది కదండి. అన్నీ ఇలానే చేసేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching పాలకూర పూరి.